రైతులకు మరియు కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని, రైతుల వద్ద నుండి నాలుగు శాతం కమిషన్ మాత్రమే తీసుకోవాల్సి ఉండగా రసీదుపై నాలుగు శాతం మరియు తెల్ల కాగితం పేపర్పై అదనంగా ఆరు శాతం, మొత్తంగా పది శాతం కమిషన్ రూపంలో వసూలు చేస్తున్నారు. అలాగే కార్మికులకు చెల్లించాల్సిన దానికన్నా తక్కువ హమాలీ చెల్లిస్తున్నారు. ఈ విషయంపై పలుమార్లు పంచాయతీ సెక్రటరీ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం శూన్యంగా ఉండటం వలన శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా సిపిఐ పక్షాన ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ రైతులకు మరియు కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై అధికారుల తీరును ఎండగట్టారు. ఈ దోపిడీ ఆగకుంటే రాష్ట్ర స్థాయిలో ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు.
రైతులకు కార్మికులకు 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 రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి. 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 న్యాయం జరగాలి.
రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి. రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు రైతులకు కార్మికులకు
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి.
రైతులకు, మ్యాంగో రైతులకు, మ్యాంగో కార్మికులకు న్యాయం జరగ న్యాయం జరగడానికి ఈ విషయాన్ని, జరుగుతున్న అన్యాయాన్ని కమిషన్ ఏజ ఏజెంట్ల ద్వారా, అధికారుల జరుగు అధికారుల ద్వారా జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈరోజే పత్రికల్లో జిల్లా మ్యాంగో మార్కెట్ వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి గారు ప్రకాష్ గారు ఏం చెప్పారంటే, బీపీ అంటే బంగినపల్లికి కిలో నలభై ఐదు రూపాయల చొప్పున కొంటున్నామని చెప్పారు. వాస్తవానికి నలభై ఐదు కాదు, ముప్పై ఐదు రూపాయల చొప్పున ఉంటుందని ఇది ఓ రసీదు ఉంది. ఈ రసీదులో ముప్పై ఐదు రూపాయల చొప్పున రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నట్టు ఈ రసీదే చెప్తుంది. వాళ్ళేమో పేపర్కి మాత్రం నలభై ఐదు రూపాయలు అని చెప్పిళ్ళు. ఇది చాలా అన్యాయము. దానికి ఈ తేడా ఎందుకు వస్తుందో వారే మళ్ళీ చెప్పాలి. ఈ పది రూపాయలు ఎటు అవుతున్నాయో కూడా చెప్పాలి వాళ్ళే. ఇక్కడనే వాళ్ళు కమిషన్ ఏజె ఎవరైతే ప్రభుత్వం ద్వారా కమిషన్ ఏజెంట్లుగా లైసెన్స్ తీసుకొని ఎవరైతే ఢిల్లీకి వెళ్ళి వస్తుల్లో ఎవరైతే టేకేదారులు ఉంటారో, కొనుగోలు చేసే యజమానులు అయితే ఉంటారో వాళ్ళ నుండి ముప్పై ఐదు రూపాయలు వాళ్ళ ద్వారా ముప్పై ఐదు రూపాయలు కొనుగోలు చేయించి సెక్రటరీ గారు నలభై ఐదు రూపాయలు ఎట్లా చెప్తున్నారో నాకు అది అర్థమవుతలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే వచ్చిన వాళ్ళు ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళు ఇక్కడ కమిషన్ ఏజెంట్లు కలిపి కుమ్మక్కై సిండికేట్ అయ్యి ధర పెరగకుండా, అంటే తూతూ మంత్రంగా ఆ వేలం పాటలో పాల్గొని రూపాయి రెండు రూపాయలు పెంచుకుని తూతూ మంత్రంగా వేలం పాటలో పాల్గొని రైతులకు అన్యాయం చేస్తున్నారు.